Om Namo Venkatesaya. Welcome to my YouTube channel. ఇలాంటి కార్యక్రమాలకి ముహూర్తాలు అవసరమా? ఈ టైటిల్ హెడ్లైన్ చూడగానే మీ అందరికీ కొంచెం కన్ఫ్యూజన్ వచ్చి ఉంటుంది, కొంతమందికి అర్థమై ఉంటుంది. అసలు విషయంలోకి వెళ్తే కనుక ఎలాంటి ముహూర్తాలకి ముఖ్యమైన పనులు ప్రారంభించాలి, ఎలాంటి పనులకి ముహూర్తాలు చూసుకోవాల్సిన అవసరం లేదు అనే పరిశీలన కనుక చేస్తే, స్కూల్స్ ఓపెన్ అయ్యాయి. ఇప్పుడు చాలామంది తల్లిదండ్రులకి సెంటిమెంట్, దగ్గరలో ఉన్న బ్రాహ్మణ దగ్గరికి వెళ్ళి స్కూల్లో జాయిన్ చేయటానికి మంచి రోజు చూసి వేస్తూ ఉంటారు. లోక సహజంగా తప్పు లేదు మంచి రోజు చూసి వేయటంలో. కానీ కొంతమంది నా దగ్గరికి వచ్చి ఈ మధ్యకాలంలో అడిగిన సమాధానం, అలాగే వాళ్ళు అడిగిన ప్రశ్నలు చిత్ర విచిత్రంగా అనిపించాయి. పిల్లలు ఎప్పుడో స్కూల్లో జాయిన్ అయ్యారు, చదువుతున్నారు, రీషెడ్యూల్ అయింది మళ్ళీ, అంటే రీఓపెన్ అయింది స్కూలు, మళ్ళీ స్కూలు పంపించాలి, దానికి మళ్ళీ ముహూర్తం అడిగారు. నాకైతే చాలా చిత్రం అనిపించింది. ఎందువల్ల అంటే మరలా మరలా ముహూర్తాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అక్షరాభ్యాసం చేసి ఒకసారి స్కూలుకు పంపించిన తర్వాత ఒక బలమైన ముహూర్తంలో అక్షరాభ్యాసం చేసి స్కూలుకు పంపిస్తారు. తర్వాత ఆ పిల్లవాడు కానీ, ఆ అబ్బాయి కానీ, అమ్మాయి కానీ ఇంకా రొటీన్గా స్కూల్కి వెళ్తూనే ఉంటారు రెగ్యులర్గా. ఆ సంవత్సరం కన్నా ఆ సంవత్సరం పై తరగతులకు వెళ్తూనే ఉంటారు. ప్రతి సంవత్సరం తరగతి మారినప్పుడల్లా ముహూర్తాలు పెట్టుకుంటే అక్షరాభ్యాసం చేసిన ముహూర్తం విలువ పోతుంది. కాబట్టి మంచి రోజు చూసి స్కూల్కి పంపడంలో తప్పులేదు, కానీ మరలా మరలా ముహూర్తం చూసుకుని టైం చూసుకుని ఆ టైం ప్రకారం స్కూల్లో పంపుతాను అంటే కనుక అర్థం లేని ప్రశ్నగా చెప్పుకోవాలి. అక్షరాభ్యాసం చేసినప్పుడే చాలా మంచి ముహూర్తం అక్షరాభ్యాసం చేయటం, స్కూల్కి పంపడం జరుగుతుంది. ఇది తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఈ రోజుల్లో కొంతమంది చాలా విపరీత ధోరణిలో ఆలోచిస్తూ స్కూల్కి పంపే పిల్లలను కూడా మరలా మరలా ముహూర్తాలు అడుగుతున్నారు. మరలా మరలా ముహూర్తాలు చూసుకుని కొంతమంది కాదంటే ఎవరైతే ముహూర్తాలు చెప్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అంటే వాళ్ళ భయమే, వాళ్ళ ఇన్సెక్యూరిటీనే వాళ్ళ చేత ఆ పనులు చేస్తూ ఉంటుంది. అక్షరాభ్యాస ముహూర్తం బలంగా ఉంటుంది. అక్షరాభ్యాసం చేసిన తర్వాత స్కూల్కి పంపే ముహూర్తం బలంగా ఉంటుంది. అదే పునాది. దానిని బట్టి మిగిలిన ఏ తరగతుల్లోకి వెళ్ళినా మధ్యలో ఎంత గ్యాప్ వచ్చినా, ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్ సెలవులు అయ్యాయి, రీఓపెన్ అయ్యే స్కూల్స్ కాలేజీలు అన్నీ కూడా ఒక మంచి ముహూర్తం చూసుకుని, అంటే ముహూర్తం మీన్స్ ఒక మంచి రోజు చూసుకుని పంపడంలో తప్పులేదు. అంతేగాని మరలా ముహూర్తం చూసుకోవాలి, మరలా దానికి నక్షత్రం చూసుకోవాలి, మరలా దానికి టైం చూసుకోవాలి, ఆ టైం ప్రకారం స్కూల్కి వెళ్ళాలి, కాలేజీకి వెళ్ళాలంటే ఇది అర్థం లేని ప్రశ్నగా చెప్పుకోవాలి. కాబట్టి అలాంటివి అయితే పాటించాల్సిన అవసరం లేదు.
అలాగే గృహప్రవేశాలు అవుతారు కొంతమంది, శంకుస్థాపన ముహూర్తం ఉంటుంది. ఇల్లు కట్టడం కోసమే శంకుస్థాపన ముహూర్తం. ఇల్లు కట్టడం పూర్తయిపోయింది, ఇంట్లోకి ప్రవేశించడానికి మరలా ముహూర్తం ఉంటుంది, తప్పులేదు, ముహూర్తం పెట్టాలి. గృహప్రవేశానికి ముహూర్తం పెట్టారు, గృహప్రవేశానికి ముహూర్తం పెట్టారు, మీరు ఇంట్లో పాలు పొంగించారు, గృహప్రవేశం అయ్యారు, సత్యనారాయణ వ్రతం చేసుకున్నారు, వాస్తు పూజ చేయించారు, హోమం కూడా చేయించుకున్నారు, 10 మందికి ఆ ఇంట్లో భోజనాలు పెట్టారు అంటే మరలా ఇంట్లో సామాన్లు సర్దుకోవడానికి ముహూర్తాలు పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. సామాన్లు సర్దుకోవడానికి ముహూర్తం, ఆ ఇంట్లోకి మళ్ళా ప్రవేశించడానికి ముహూర్తం అంటే అంతకుముందు గృహప్రవేశానికి చేసిన ముహూర్తానికి మీరు విలువ ఇవ్వట్లేదు అని అర్థం. కాబట్టి ఇలాంటి సెంటిమెంట్స్ పక్కన పెట్టేయండి. ఎప్పుడైతే మీ యొక్క శంకుస్థాపన చేసిన వ్యక్తుల పేరున గృహప్రవేశానికి ముహూర్తం పెట్టారో ఆ ముహూర్తం బలమైనదై ఉంటుంది. ఆ గృహప్రవేశం అయిన తర్వాత మీరు ఏ రోజునైనా మీరు ఇంట్లో సామాన్లు జారేసుకోవచ్చు. ఆ రోజు నుంచే చాలామంది గృహప్రవేశం అయ్యాక 3 నిద్రలు కూడా చేస్తారు. ఆ ఇంట్లో 3 నిద్రలు కూడా చేశారంటే సంపూర్ణ బలాలు మీకు వచ్చేసారు అర్థం. కొంతమంది ఈ కన్స్ట్రక్షన్ మిడిల్లో ఉంటుంది, చాలా కాలం ముహూర్తాలు లేవు, ముహూర్తం బాగుంది, గుమ్మ ముహూర్తం చేసేసిన తర్వాత స్లాబ్ అయిపోయిన తర్వాత ఇంకా పెండింగ్ వర్క్ ఉండగానే గృహప్రవేశం చేసేస్తూ ఉంటారు. తప్పులేదు, గృహప్రవేశం చేసేసారు, మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిపోయాక మళ్ళా ముహూర్తం చూసుకోవాల్సిన అవసరం లేదు. అలా ముహూర్తం చూసుకున్నారు అంటే ఇంతకుముందు మీరు గృహప్రవేశం చేసిన ముహూర్తానికి విలువ ఇవ్వలేదు అని అర్థం. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. అలాగే పెళ్ళికి సంబంధించి కూడా వివాహానికి ముహూర్తం ఉంటుంది, వివాహం చేస్తారు. కాపురానికి పంపించడానికి అమ్మాయిని ముహూర్తం ఉంటుంది, అమ్మాయి అబ్బాయి విడిగా కాపురం పెట్టడానికి ముహూర్తం ఉంటుంది, ముహూర్తం చూస్తారు. మరలా మీ అబ్బాయి మీ ఇంటికి రావచ్చు, మీ అమ్మాయి మీ ఇంటికి రావచ్చు. కానీ అమ్మాయి ఇంటికి వచ్చిన తర్వాత మరలా రెండోసారి ముహూర్తం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకసారి కాపురానికి పంపించిన ముహూర్తం పెట్టి పంపించారు. శుక్రవారం మంగళవారం కాకుండా సెంటిమెంటు మనకు ఉంటుంది కాబట్టి మంచి రోజు చూసి పంపిస్తే చాలు. అంతేగాని మళ్ళీ రెండోసారి ముహూర్తం చూసుకోవాలి, మూడోసారి ముహూర్తం చూసుకోవాలి, వచ్చినప్పుడల్లా ముహూర్తం చూడాలి. కొంతమందికి సెంటిమెంట్ ఉంటుంది. అంటే ఆస్తి కలిగిన వాళ్ళు, ఆసక్తి కలిగిన వాళ్ళు అయితే అమ్మాయి ఇంటికి వచ్చినప్పుడల్లాగా కాస్త బొట్టు పెట్టి ముత్తైదువుగా పసుపు, కుంకుమ, గాజులు, కొత్త చీర ఇలాంటివి పెడుతూ ఉంటారు. అలాంటి శ్రద్ధ కలిగిన వాళ్ళు వాళ్ళ కుటుంబ సాంప్రదాయాన్ని బట్టి, అంతేగాని మరలా మరలా ముహూర్తాలు పెట్టుకోరు. కాబట్టి ఈ యొక్క అమ్మాయి వివాహమై అత్తారింటికి కాపురం పెట్టిన తర్వాత గర్భవతిగా వస్తుంది ఇంటికి మరలా మొదటి కానుపు. అప్పుడు మొదటి కానుపు అయిన తర్వాత బిడ్డతో సహితంగా మరలా అత్తారింటికి వెళ్ళటానికి, ఆ భర్త దగ్గరికి చేరుకోవడానికి ముహూర్తం పెట్టాలి. ఆ ముహూర్తం ప్రకారంగా భర్త దగ్గరికి అమ్మాయి సుఖంగా చేరుకోవాలి. అంతేగాని అప్పుడు ఆ పుట్టిన బిడ్డ, వెళ్ళబోయే తల్లి, చేరుకోబోయేటువంటి తండ్రి, అంటే ఈ భార్య భర్త ఆ బిడ్డ ముగ్గురికి కూడా అనుకూలమైనటువంటి తారాబలంలో ముహూర్తం పెట్టి ఆ అమ్మాయి ఆ ఇంటికి మరలా పుట్టిన బిడ్డతో గృహప్రవేశం చేస్తే ఆ కుటుంబం సుభిక్షంగా, క్షేమంగా, సంతోషంగా ఉంటుంది అని అర్థం.
అంతేగాని మాట మాటికి ముహూర్తాలు, మాట మాటికి ప్రతినిత్యము కూడా చేసుకునే దైనందిన కార్యక్రమాలు అంటాం. కొంతమందికి చేదస్తం బాగా ఉంటుంది. ఎలా ఉంటుంది మీకు? అసలు ప్రతిరోజు వర్జితుల ముహూర్తాలు కూడా చూసుకోవాల్సిన అవసరం ఏమీ ఉండదు. ప్రతిరోజు చేసుకునే పనులకి, ముఖ్యమైన పనుల మీద బయటకు వెడుతున్నారు, తప్పులేదు వర్జ్యం దుర్ముహూర్తం చూసుకోవడంలో. తమిళనాడు ప్రాంతం ఉందనుకోండి, అమావాస్య చాలా పర్వదినం. మనం అమావాస్యని ఛేదిస్తాం, వదిలేస్తాం. మరి అక్కడ ప్రజలే, ఇక్కడ ప్రజలే. అంటే కొన్ని కొన్ని ఈ లౌకికమైన సాంప్రదాయాలు అంటూ ఉంటాం. ఆ ప్రాంతంలో ఉండే సాంప్రదాయాలు కొంతమంది పాటిస్తూ ఉంటారు, అది వాళ్ళ సెంటిమెంట్కి సంబంధించింది. అంతేగాని ఇప్పుడు అమావాస్య నాడే యుద్ధం ప్రారంభమైందని చెప్తారు, భారత యుద్ధం. అమావాస్య నాడే భారత యుద్ధం ప్రారంభమైందని, శ్రీకృష్ణ పరమాత్మ అమావాస్య నాడే భారత యుద్ధాన్ని ప్రారంభం చేశాడు అని చెప్తూ ఉంటారు. అలాగే అమావాస్య కొన్ని కొన్ని పనులకి చాలా బలాన్ని చేకూరుస్తూ ఉంటుంది. కాకపోతే మన మనసు అంగీకరించదు. అట్లాగే ఏంటంటే కొన్ని కొన్ని పనులు చేయడానికి కొన్ని శుభాలు కూడా చేస్తుంటారు. ముఖ్యంగా నెగిటివ్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చేటువంటిది అమావాస్య. కాబట్టి చాలామంది ఈ నెగిటివ్ అనే దానికి భయపడతారు. కాబట్టి అమావాస్య దగ్గరలో, అలాగే బహుళ చతుర్దశి, అమావాస్య, బహుళ పాడ్యమి, వీటిని ఈ 3 రోజులు కూడా చాలా మటుకి మనం వదిలేస్తూ ఉంటాం. ఆ రోజుల్ని మనకి తారాబలం బాగున్నా, చంద్రబలం బాగున్నా, చంద్రబలం అంటే అమావాస్య ఆల్మోస్ట్ ఉండదు, తారాబలం బాగుంటుంది, ముహూర్త బలం బాగుంటుంది. కానీ అమావాస్య దగ్గరకు వచ్చిన కారణం చేత, చంద్రుడు బలంగా లేని కారణం చేత దాన్ని ముహూర్తంగా మనం తీసుకోము, స్వీకరించము. అలాగే ఉద్యోగంలో చేరడానికి కూడా, ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి మంచి ముహూర్తం చూసుకుంటారు, తప్పులేదు, ముహూర్తం జాయిన్ అవ్వచ్చు మంచి ముహూర్తం చూసుకుని. మరలా వేరే ఉద్యోగానికి అప్లై చేశారు, మరలా ముహూర్తం. ఒకసారి ఉద్యోగంలో జాయిన్ అయిపోయారు మీరు ప్రమోషన్ తోటో డబ్బులు ఎక్కువ వస్తాయని ఆశ కొద్దో వేరే ఉద్యోగంలోకి వేరే కంపెనీలోకి మారాం, కానీ కొత్తగా ఉద్యోగంలో జాయిన్ అవ్వట్లేదు. వన్స్ ఒక మనిషి ఎవరైనా ఒక పర్సను ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి ముహూర్తం పెట్టుకున్నారు ప్రథమంగా మొట్టమొదటిసారిగా అంటే మరలా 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 ఎన్ని ఉద్యోగాలు మారినా ముహూర్తాలు పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఏమి ఉండదు. ఒకసారి ఆ వ్యక్తి ఉద్యోగం చేయడం ప్రారంభం చేసేసాడు తన జీవితకాలంలో మొట్టమొదటిసారి. రెండోసారి ప్రమోషన్ కోసం డబ్బులు ఎక్కువగా వస్తున్న కారణం చేత వేరే ఉద్యోగానికి మారాడు. ఏదో కాస్త మంచిలో చూసుకుంటే సరిపోతుంది, కానీ మరలా టైము, లగ్నము, ముహూర్తము చూసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదు. చాలామందికి ఇలాంటి సందేహాలు ఉంటూ ఉంటాయి. మరలా మరలా మాట మాటికి ముహూర్తాలు చూసుకోవాలా, సమయము చూసుకోవాలా. ఇప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లోనూ ఆ సమయము ఆ సందర్భం మీకు వ్యతిరేకంగా ఉన్నాయనుకోండి, అక్కడ మీకు ఆ సమయం దాటిపోతుంది అనుకోండి, వెళ్ళటం మానేస్తారా? వెళ్ళటం మానేరు. అలాగేంటంటే దేనిని ఎంతవరకు మనం తీసుకోవాలో అంతవరకు తీసుకోవాలి. ప్రతిదీ చేదస్తంగా పట్టుకుని వేలాడి మన భవిష్యత్తును కూడా మనమే పాడు చేసుకోకూడదు.
అలాగే కొంతమంది తల్లిదండ్రులు కూడా పిల్లల భవిష్యత్తుని అగమ్యగోచరంగా పాడేస్తూ ఉంటారు. ఈ ముహూర్తాల పేరు చెప్పి ఈ సమయం బాగోలేదు, ఈ స్కూల్కి వెళ్ళకు, ఈ టైంలో వెళ్ళాలి అలా పెడుతూ ఉంటారు. అలా పెట్టకండి. అలాంటి ముహూర్తాలు పెట్టుకుని ఎవరి భవిష్యత్తు కూడా పాడు చేసుకోవద్దని ఉద్దేశంతో నేను మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ముహూర్తాలు అనేటువంటి ముఖ్యమైన పనులు ప్రారంభం చేసేటప్పుడు చూసుకోవడంలో తప్పులేదు. అంతేగాని చీటికి మాటికి ముహూర్తాలు చూసుకుని అలాగే అంతకుముందు చేసిన ముహూర్తం విలువను కూడా మీరు వదిలేసి దానికి వాల్యూ ఇవ్వకుండా మాట మాటికి కొత్త కొత్త ముహూర్తాలు పెట్టుకుంటూ ఉంటే ఇక్కడ ముహూర్తానికి ముహూర్తానికి నక్షత్రం మారిపోతూ ఉంటుంది, లగ్నం మారిపోతూ ఉంటుంది, బలం కోల్పోతూ ఉంటారు. ఇట్లాగా అనేక రకాల అనర్థాలు కూడా జరిగే అవకాశము కలుగుతూ ఉంటుంది. ప్రతిరోజు చేసుకునే కార్యక్రమాలకి వర్జ్య దుర్ముహూర్తాలతో కూడా సంబంధం లేదు. మీరు ప్రతిరోజు చేసుకునే ఉద్యోగమే, ప్రతిరోజు చేసే పనే. అలాగే వ్యాపారస్తుల్లో చూసుకుంటే నూతనంగా వ్యాపారం ప్రారంభం చేయడానికి ముహూర్తం కావాలి, కానీ మరలా వ్యాపారం ఇంకో చోట ఇదే వ్యాపారం ప్రారంభం చేస్తూ ఉంటే మంచి రోజు చేసుకుంటే చాలా. ఆల్రెడీ వ్యాపారం మీరు ప్రారంభం చేసేశారు, ఇంకొక చోట వేరే బ్రాంచ్ను ఓపెన్ చేస్తున్నారు, అక్కడ మరలా మీ యొక్క అభివృద్ధిని చూసుకుంటున్నారు. మంచి రోజు చూసుకుని ఆ వ్యాపారం ప్రారంభం చేస్తే చాలు. మీకు ఎందుకు ఈ విషయం చెప్తానంటే మనకి దసరా దేవీ శరన్నవరాత్రులు, దసరా పండుగ, విజయదశమి నాడు చాలామంది వ్యాపారాలు ప్రారంభం చేస్తారు. మరి ఆ రోజున ఏ ముహూర్తం చూడమే, ఆశ్వీజ శుద్ధ దశమి, విజయదశమి. అమ్మవారు దుష్టశక్తి మీద విజయాన్ని సాధించినటువంటి రోజు కాబట్టి విజయదశమి ఆనందంతో సంతోషంతో ఆ యొక్క ఉత్సవాన్ని నిర్వహించుకుంటూ ఉంటాం. అలాగే శక్తి పూజ, ఆయుధ పూజ కూడా చేస్తూ ఉంటారు. కొంతమంది వాహన పూజ చేస్తూ ఉంటారు. చూడ, ఆ రోజున తారాబలం బాగోలేదని, నక్షత్రం బాగోలేదని మనం మానేయమే. పర్వదినం అంటే సమస్తమైన ప్రజలకి కూడా మానవాళికి మంచిని చేకూర్చేటువంటిది. అక్కడ దుష్టశక్తులను నిర్మూలించి సమస్తమైనటువంటి మానవాళికి కూడా స్వస్థత చేకూర్చినటువంటి ఆ యొక్క దుర్గాదేవి ఆది పరాశక్తిగా మనం చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి ఆ రోజున అందరూ కూడా పాటిస్తుంటాం. అలాగే కొన్ని కొన్ని ముహూర్తాలు చాలామందికి తెలియవు. క్షేత్రాలకు వెళ్తూ ఉంటారు. క్షేత్రం అంటే పెద్ద తిరుపతి అని, శ్రీశైలం అని, ఇంకా అనేక అనేక క్షేత్రాలకు వెళ్తూ ఉంటారు. క్షేత్రం మీదకి కనుక వెళ్ళి అసలు వివాహం చేసుకున్న ఎటువంటి మీరు పని చేసినా, ఇప్పుడు తల మొక్కు ఇవ్వాలి, జుట్టు ఇవ్వాలి, పిల్లలకి మొక్కు ఇవ్వాలి. క్షేత్రానికి కనుక వెళితే మొక్కుకి ముహూర్తానికి సంబంధమే లేదు, వారంతో కూడా సంబంధం లేదు, తిది వార వర్జ ముహూర్తాలతో సంబంధం లేదు. పెద్ద తిరుపతి అంటే 365 రోజులు పుణ్యతీర్థాలే, పర్వదినాలే. అక్కడ ప్రతిరోజు పండుగ దినమే. అక్కడ చెడ్డ రోజు అనేది ఉండదు. అమావాస్య కూడా అక్కడ పండగ దినమే. అమావాస్య నాడు కూడా పెద్ద తిరుపతి కొండ మీద తలనీలాలు ఇవ్వచ్చు, ఏ వారమైనా తలనీలాలు ఇవ్వచ్చు, ఏ రోజైనా ఇవ్వచ్చు. స్వామి యొక్క మహాత్యము అక్కడ ఈ తిదివార వర్జితుల ముహూర్తాల మీద అక్కడ ఏం పనిచేయవు ఈ పవర్స్. స్వామి మహాత్మ్యమే ఆ కొండంతా వ్యాపించి ఉంటుంది, ఆ ప్రదేశం అంతా ఉంటుంది. కాబట్టి క్షేత్రాలకి వెళ్ళినప్పుడు శ్రీశైలం వెళ్ళినా అంతే, తలనీలాలు ఇవ్వడానికి మంచి రోజు చూసుకుని క్షేత్రానికి వెళ్ళి తలనీలాలు ఇవ్వాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇట్లాగా క్షేత్ర మహాత్మ్యాలు కొన్ని ఉంటూ ఉంటాయి. ప్రాకృత ఆలయాలు అంటూ ఉంటాం. మనిషి మనంతరమనంగా కోరికతోటి దేవాలయాన్ని నిర్మించుకుని అక్కడ కొంతమంది మొక్కులు తీరుస్తుంటారు. అలాంటి చోట మీరు ముహూర్తాలు చూసుకోవడం తప్పులేదు, కానీ క్షేత్రానికి వెళ్ళి మొక్కులు తీర్చుకుంటే కనుక ముహూర్తాలతో అవసరమే లేదు. ఆ క్షేత్రం మీద అడుగు పెడితే చాలు మీకు పర్వదినమే, అక్కడంతా మంచే జరుగుతుంది అనేటువంటి అర్థం మనకి మన యొక్క సాంప్రదాయాల్లో సంస్కృతిలో భాగంగా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ మీకు అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను. చీటికి మాటికి ముహూర్తాలు అయితే చూసుకోకండి. ఇవి స్కూల్స్ కాలేజీలు ఓపెన్ అయ్యేటువంటి రోజులు ఓపెన్ అయ్యాయి కాబట్టి అందరి దగ్గరికి వెళ్ళి ముహూర్తాలు రాయించుకుని మళ్ళా రీఓపెనింగ్స్ మళ్ళా చేయకండి. పిల్లల యొక్క భవిష్యత్తు కొంతమందికి డ్యామేజ్ అవుతుంది. అంటే అక్షరాభ్యాసం చేసిన విలువ పోతుంది కొంతమందికి. మంచిలో చూసి పంపించడంలో తప్పేం లేదు, అది సెంటిమెంట్తో కూడి ఉన్నది. కాబట్టి నేనైతే ఏం చెప్తానంటే ఏ రోజునైతే స్కూల్స్ ఓపెన్ అయ్యో ఆ రోజునే వెళ్ళమని చెప్తాను నేను. విద్యను ప్రారంభించాలి, మంచి మనసు ఉండాలి. అసలు విద్యా యోగకారక గ్రహం మీ పిల్లల్లో ఎంతవరకు అనుకూలిస్తుందో చూడాలి, దానికి సంబంధించిన పరిహారాలు చేసుకోవాలి. దానివల్ల మీకు మేలు కలుగుతుంది. కానీ మీరు ఎంత మంచి ముహూర్తంలో మీ అబ్బాయిని మీ అమ్మాయిని స్కూల్కి కాలేజీలకి పంపించినా వాళ్ళకి విద్యా యోగ కారగ్రహం ఆ సంవత్సరం అనుకూలంగా లేదనుకోండి, వాళ్ళ తప్పటడుగే వేస్తారు. మీరు అనుకున్నంతటువంటి స్థితికి ఆ స్టేజ్కి వాళ్ళకి వెళ్ళలేరు, మంచి మార్కులు తెచ్చుకోలేకపోవచ్చు. ముఖ్యంగా చదువుకునే పిల్లలకి ఆరోగ్యము విద్య రెండూ చాలా ముఖ్యంగా చూడాలి. ఆరోగ్యం ఈ సంవత్సరం బాగుంటుందా బాగోలేదా, ఆరోగ్యకారక గ్రహాలు మీరు అబ్బాయి పుట్టిన అమ్మాయి పుట్టిన నక్షత్రాన్ని బట్టి లగ్నాన్ని బట్టి ఆ కారక గ్రహం ఎలా ఉంది, విద్యాకారక గ్రహాలు ఏవి, అవి ఎలా ఉన్నాయి, వాటికి సంబంధించి ఏదైనా పరిహారాలు చేసుకుంటే బాగుంటుందా అని ఆలోచించి ఆ జాతకాన్ని చూపించి ఆరోగ్యకారక విద్యాకారక గ్రహాలకి పవర్స్ పెంచితే మీ పిల్లల యొక్క భవిష్యత్తు ఆరోగ్యం బాగుంటుంది, చదువు బాగుంటుంది. అంతేగాని ప్రారంభం చేయడానికి మళ్ళా రీజాయిన్ చేయడానికి ముహూర్తం చూసుకుని జాయిన్ చేస్తే పెద్దగా ఫలితం ఉండదు. ఆల్రెడీ మీ పిల్లలకి అక్షరాభ్యాసం చేసి స్కూల్కి పంపించేశారు. వాళ్ళు ఆ రోజు కన్నా ఆ రోజు, ఆ సంవత్సరం కన్నా ఆ సంవత్సరం స్టెప్ బై స్టెప్ ఎక్కుతూ ఒక క్లాసు కన్నా ఇంకో క్లాసు పైకి ఎదుగుతున్నారు. అంతేగాని కొత్తగా చదువులేం ప్రారంభించట్లేదు. కాబట్టి ఈ కార్యక్రమం మీకు అందరికీ నచ్చిందనుకుంటున్నాను. ఇలా చెప్పుకుంటూ వెళితే ప్రతిదానికి సంబంధం ఉంటుంది, ప్రతిదానికి అన్వయించుకోవచ్చు ఈ ముహూర్త భాగానికి సంబంధించి. ఈ కార్యక్రమం నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు కనుక ఎవరన్నా మీకు సంబంధించి మొట్టమొదటిగా ఏదైనా కార్యక్రమం ప్రారంభం చేయాలి, గృహప్రవేశానికి, వివాహానికి, శంకుస్థాపనకి ఇత్యాది అనేక అనేక కార్యక్రమాలకి ముహూర్తాల కొరకు నన్ను సంప్రదించాలనుకుంటే ఈ కింద కనపడుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. వివరాలు తెలియజేస్తే మంచి ముహూర్తం పెట్టి మీకు తెలియజేస్తానని చెప్పి మరొకసారి తెలియజేస్తూ తదుపరి వచ్చే కార్యక్రమం మరిన్ని ఆసక్తికర విషయాలు తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు.
నమస్కారం.